1 and 2 and 3 and 3.
ఇదిగో అమ్మాయి.
ఏ మ్యాన్, నా పేరు అమ్మాయి కాదు, ఎల్ కపిల.
పది పిల్ల ఉన్నావు నువ్వు, ఎలక పిల్ల ఏంటి?
Shut up.
ఊరుకో, నీకు సెటప్ ఏంటి? మా ఆవిడంటే చంపేద్ది. దాని ఎలా నోరు పెద్ద ఎక్కువ చూడు ఎలక పిల్ల.
ఏ మ్యాన్, నా పేరు ఎలక పిల్ల కాదంటే చూడు ఎలక పిల్ల అంటావేంటి? నేను ఇంకా బ్యాచులర్ని. నా పేరు ఎల్ కపిల, ఎల్ కపిల.
ఓహో, ఎలక పిల్ల, పుసుకుని ఎలక పిల్ల అనుకున్నాను.
యహ.
సరే గాని కూసంత మా అల్లుడి అడ్రస్ చెప్తావా? తేగబద్ది ఇస్తాను.
నీ తేగ పద్ద వద్దు, నీ కావిడ పద్ద వద్దు, కానీ మీ అల్లుడు ఏం చేస్తాడేటి?
ఏం చేస్తాడంటే పొద్దున్న టిఫిన్ చేస్తాడు.
ఓహోహో.
మధ్యాహ్నం భోజనం చేస్తాడు.
ఆహాహాహా.
సాయంత్రం మళ్ళీ టిఫిన్ చేస్తాడు.
ఓహోహో.
రాత్రికి మా అమ్మతో ఏం చేస్తాడో నాకు తెలియదు.
యహ, అది కాదు, ఎలా ఉంటాడు?
అసలు ఎర్రగా బుర్రగా బాగానే ఉంటాడు.
ఓరి అవ్వ, అది కాదురా, మనిషి ఎలా ఉంటాడురా?
ఏ, మనలాగే ఉంటాడు. రెండు కళ్ళు ఉంటాయి, దాని కింద ఓ ముక్కు ఉంటది, దాని కింద ఓ నోరు ఉంటది.
ఆ పక్కన రెండు చెవులు ఉంటాయి.
మరే.
పైన రెండు చేతులు ఉంటాయి, కింద రెండు కాళ్ళు ఉంటాయి.
కరెక్ట్గా చెప్పేస్తాను, నువ్వు చూసావేంటి?
ఓ నీ అవ్వ, అందరికి ఉండియే కదరా.
ఏంటి ఎలాగుంటాడు? మా ఊళ్ళో ఎంకన కాలేదు, తిప్పడికేమో చేయలేదు, మా నడుపోడికేమో కన్ను లేదు.
ఓ నీకు బుర్ర లేదు.
ఏ ఉంది కాబట్టి కదా నూనె పెడుతున్నాను.
మీ అల్లుడు ఎక్కడుంటాడు?
వాళ్ళ ఇంట్లో.
ఇల్లు ఎక్కడ?
హైదరాబాద్ అని చెప్తారు కదా.
మోసం పెట్టండి, మోసం పెట్టండి, మోసం.
అయ్యో, పోలీసులు వచ్చేస్తారు, వచ్చి నడిపోతారు.
మోసం పెట్టండి, మోసం.